గైరబోయిన వెంకటేశ్వర్లు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని మైలా గోపి గారు, గైరబోయిన బసవ శివశంకర్రావు గారు, శివరామకృష్ణ గారు, వేణుగోపాలరావు గారు, పోతంబాక వెంకట్రావు గారు, గుర్రం నాగరాజు గారు, గైరబోయిన వెంకటేశ్వర్లు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 25,000 రూపాయలు ఉయ్యూరు నాగరాజు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయలు అద్దంకి శ్రీనివాస్ గారు, ఉయ్యూరు శ్రీనివాస్ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు వెల్లంపల్లి సత్యనారాయణ గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 12,000 రూపాయలు ఏమినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని భాగం కోటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు వాకా వరదరాజు గారు, జంపని పరశురాము గారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి 8,000 రూపాయలు మోర్ల శివనారాయణ గారు, మోర్ల సిట్టిబాబు గారు, నీటి సంఘం వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతులతో పాటు మిగిలినటువంటి 10 జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు ప్రతి జతకు కూడా 5,000 రూపాయల చొప్పున గంజర్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గంజర్లపల్లి నాగ కోటేశ్వరరావు గారు, వడ్లమూడి వారు 25,000 రూపాయలు. ఓబుల గోపాయి గారు వారి యొక్క సతీమణి బసవపూర్ణం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఓబుల శివరామ కోటేశ్వరరావు గారు, వారి యొక్క సతీమణి రజనీ గారు, సుద్దపల్లి వారు 25,000 రూపాయలు. మొత్తం వెలసి 50,000 రూపాయలు. ప్రతి జతకు కూడా 5,000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పోటీ పూర్తయిన తదుపరి కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తారు. రాజుగారు ఆహ్వానించాలండి త్వరగా. కోర్టు ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళమూడి చైతన్య గారు, మల్లేశ్వరరావు గారు, సుద్దపల్లి, గైరబోయిన బసవయ్య గారు, కావూరి ప్రసాద్ గారు, గంజరావు గారు, బోడిపాలెం బాబీ గారు, పొన్నూరు బాబీ గారు, సుధీర్ గారు, వీరయ్య గారు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాలువాతో జత యజమానులు సత్కరించడానికి వేజెండ్ల హనుమంతరావు గారిని, అలాగే సంఘం డైరీ డైరెక్టర్ గొల్లపూడి శ్రీనివాసరావు గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు దయచేసి లోపలికి వచ్చి ఈ ఎడ్ల జత యజమానులు సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. వేజెండ్ల హనుమంతరావు గారు, సంఘం డైరీ డైరెక్టర్ గొల్లపూడి శ్రీనివాసరావు గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోను, అలాగే శాలువాతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి వేజెండ్ల హనుమంతరావు గారిని, అలాగే సంఘం డైరీ డైరెక్టర్ గొల్లపూడి శ్రీనివాసరావు గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
అంటే 10 బార్లు వేసి తిప్పుతాయా?
స్కోర్ ఎంత లేదా నీ దగ్గర?
3023 వినిపించింది, పక్కన పాయింట్ ఎంత తెలియట్లా, 4 అని వినిపించింది. ఓప్పా, మొత్తం 20 జతలండి.
కానివ్వాలండి, స్పీడ్గా కానివ్వాలి ప్రతి ఒక్కరూ కూడా టైం.
ధన్యవాదములండి వేగని హనుమంతరావు గారికి, గొల్లపూడి శ్రీనివాసరావు గారికి. మీరు వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి విజ్ఞప్తి, ఆ స్టేజీ పక్కన కార్లు కొంచెం అవతల పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ ప్లేస్ అలా కూడా విఐపీ కార్లు పార్కింగ్ కోసం కేటాయించబడింది. ఏమీ అనుకోకుండా ఈ కార్లన్నీ తీసి కొంచెం అవతల పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే టూ వీలర్స్ కూడా ఆ ద్విచక్ర వాహనాలన్నీ కూడా స్టేజ్ వెనకమాల పార్కింగ్ మీద పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎప్పుడు వస్తున్నా? రేపు వస్తాడా?
దయచేసి ద్విచక్ర వాహనాలు ఎవరైనా చూసి వచ్చి పక్కన పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
లైవ్ పెట్టావా? ఆపేస్తావా?
ఎందుకు?
ఇది నేను పోయేస్తా.
ఓ
అదేం చేస్తావు?
తిప్పుతా.
ఏం తిప్పేది? రెండు గుల్లవుతాయి, ఒకటి.
ఏ అవసరంలే, నేను చూసుకుంటువా.
సరే, ఈ జత అయిపోయినాక టైటిల్ నాలుగో జతని పెట్టే అంతే. నేను వచ్చి పేరు మార్చుకుంటా.
సరే,
పోయేస్తాను నేను రూమ్కి.
మనకు వచ్చేయ్.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కెమెరా ఆపరేషన్ నేలచేరు గిత్తల ప్రవీణ్ గారు చూసుకుంటారు. కామెంట్లో నేనైతే రిప్లై లేలేను, మళ్ళీ వస్తాయి చెప్పకపోతే. ఇంకా గొడుగు జాగ్రత్త ఉన్నది.
హలో, స్టేజీ పక్కన ఉన్న ద్విచక్ర వాహనాలన్నీ తీయవలసిందిగా కోరుతా ఉన్నాం. ద్విచక్ర వాహనాలు, మోటార్ సైకిల్ అన్ని తీయాలని దయచేసి ఎవరో బండి వచ్చి తీయాలి. బాబా గేట్లో పెట్టద్దు, ఇక్కడ దారి.
మౌలాలి స్వామి ఆశీస్సులతో DMk bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మౌలాలి స్వామి ఆశీస్సులతో DMk bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మౌలాలి స్వామి ఆశీస్సులతో DMk bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని ఈ విభాగంలో కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం 11 గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. కాబట్టి న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మౌలాలి స్వామి ఆశీస్సులతో DMk bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. DMk bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి కాడి కట్టుకొని. ఐదో జతగా ఆరమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా, యేసుప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, రేపల్లె, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి.
బాబు ఫెన్సింగ్ వదలాలి మీరు.
ఎర్త్ అవుతోందండి, అక్కడ ఎర్త్ అవుతోంది.
ఫెన్సింగ్ అవతలకి వెళ్ళండి.
కాదు కాదు, పట్టుకోమాకండి, అది ఎర్త్ అవుతోందండి, కరెంట్ ఎర్త్ అవుతోంది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. DMk bulls కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. బాలకోటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో వాతావరణం కూడా చాలా అనుకూలించింది. చుట్టుపక్కల మొత్తం కూడా దాదాపుగా 5 కిలోమీటర్లు పరిధిలో చుట్టూ వర్షం పడింది. బాగా భారీ వర్షాలు, గాలి. ఆ స్వామి యొక్క ఆశీస్సులతో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రదర్శన నిర్వహించుకుంటున్నాం. రాబోయే 4 రోజులు కూడా స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవెళ్ళ ఉండాలని, ఈ ప్రాంగణంలో ఎలాంటి ఆటంకం జరగకుండా పోటీలు నిర్వహించాలని ప్రార్థిస్తూ రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మొత్తం 20 జతలు ఆరుపళ్ళ విభాగంలో మూడవ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. కాటి కట్టుకుని రెడీగా ఉండాలి గేట్ దగ్గర. తొల్లూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, వడ్లమూడి, గరువుపాలెం వారు ఈ బండ్లన్నీ కూడా ఏర్పాటు చేశారు ప్రదర్శన నిర్వహించుకోవడానికి శాశ్వతంగా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మౌలాలి స్వామి ఆశీస్సులతో DMk bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా రావాలి. మీ జత రావాలి.
వాటర్ ఉన్నాయా?
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 4 నిమిషములో ఉన్నది, 4 నిమిషములో ఉన్నది. DMk bulls D కాశీం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమాధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి గేట్ దగ్గర. 3 నిమిషములో ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. DMk bulls D కాశీం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 146 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 146 అడుగుల దూరాన్ని లాగాలి మీ జత.
కాశీం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి, రెడీగా ఉండాలి.
ధూళిపాళ సింగారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధూళిపాళ సింగారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 14 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. వేరే గారు ట్రాక్టర్ రావాలండి. తర్వాత జత రెడీగా వచ్చేస్తున్నాయి.
గంటకు 3 జతలేనా?
రావాలి మరి. 15 3 45, 15 3 45, 5 నిమిషాలు.
మౌలాలి స్వామి ఆశీస్సులతో DMk bulls D Kasim Vali గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 2126 అడుగుల 5 అంగుళములు. 2126 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.